హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాణిపాకం బ్రహ్మోత్సవాలు గణపతయ్య ఏ రోజు ఏ వాహనంపై దర్శనమివ్వనున్నారో తెలుసా? ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఉన్న వినాయకుని ఆలయాల్లో గణేష్ నవరాత్రులు పది రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. అలాగే వినాయకుడు స్వయంభూగా వెలిసిన అతి ప్రాచీనమైన క్షేత్రం కాణిపాకంలో కూడా బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. కాణిపాకం వినాయకుని బ్రహ్మోత్సవాల వివరాలు ఈ కథనంలో మనం తెలుసుకుందాం. Kanipakam Brahmotsavam two thousand twenty four full details. సత్య ప్రమాణాల స్వామిగా ప్రసిద్ధి చెందిన వరసిద్ధి వినాయకుడు స్వయంభుగా వెలిసిన కాణిపాకం క్షేత్రం అతి ప్రాచీనమైన వినాయక క్షేత్రం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం తొలి పూజ అందుకునే వినాయకుడికి పరమశివుడు గణాధిపత్యం సంగిన పరమశి పరమ పవిత్రమైన భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయక చవితిగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న గణేశ ఆలయాలలో పది రోజుల పాటు గణేష్ నవరాత్రులు పేరిట ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. స్వయంభూగా వినాయకుడు వెలిసిన కాణిపాకం క్షేత్రంలో వినాయక చవితి నుంచి పది రోజుల పాటు ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యే కాణిపాకం బ్రహ్మోత్సవాల వివరాలు తెలుసుకుందాం. బ్రహ్మోత్సవాలు ఎప్పుడు ప్రారంభం? కాణిపాకం వినాయకుని బ్రహ్మోత్సవాలు ఈ ఏడాది సెప్టెంబర్ ఏడో తేదీ శనివారం నుంచి ప్రారంభమై ఇరవై ఒక్క రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ దేశ దేవస్థానం వారు ఇప్పటికే పూర్తి చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనే ఈ బ్రహ్మోత్సవాల్లో ఏ రోజు ఏ సేవ జరగనుందో తెలుసుకుందాం. బ్రహ్మోత్సవాల వివరాలు. తొలుత అవిఘ్నమస్తు అంటూ బ్రహ్మోత్సవాలు వినాయక చవితి వేడుకలతో సెప్టెంబర్ ఏడున ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ ఎనిమిదిన ధ్వజారోహణం రోహణం, హంసవాహనం సేవ జరుగుతుంది. సెప్టెంబర్ తొమ్మిదిన నెమలి వాహనంపై ఊరేగింపు గణపతి భక్తులను అనుగ్రహిస్తాడు. సెప్టెంబర్ పదిన మూషిక వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. సెప్టెంబర్ పదకొండున వినాయకుడు శేషవాహనంపై విహరించనున్నారు.
సెప్టెంబర్ పన్నెండు ఉదయం చిలుక వాహనం, రాత్రి వృషభ వాహనంపై గణనాథుడు ఊరేగి ఊరేగుంటుంది. సెప్టెంబర్ పదమూడవ తేదీ గజ వాహనంపై వినాయకుడు భక్తులకు దర్శనమిస్తాడు. సెప్టెంబర్ పద్నాలుగో తేదీ రథోత్సవం జరగనున్నది. సెప్టెంబర్ పదిహేనవ తేదీ భిక్షాండి అనే రోజు అదే రోజు సాయంత్రం తిరుకల్యాణం, రాత్రి అశ్వహ వాహన సేవలు వరుసగా జరుగుతున్నాయి. సెప్టెంబర్ పదహారున సాయంత్రం ధ్వజారోహణం, డ వడాయత్తు ఉత్సవం, రాత్రి జరిగే ఏకాంత సేవలో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ప్రత్యేక ఉత్సవాలు, సేవలు సేవల వివరాలు. కాణిపాకంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిసిన అనంతరం ప్రత్యేక ఉత్సవాలు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి మొదలవుతాయి. సెప్టెంబర్ పదిహేడున అధికార నంది వాహన సేవలు జరగనుంది. సెప్టెంబర్ పద్దెనిమిదిన రావణ బ్రహ్మ వాహనంపై వినాయకుడు భక్తులకు దర్శనమిస్తాడు. సెప్టెంబర్ పంతొమ్మిదిన యలి వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవైన విమానోత్సవ వాహనం జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటిన పుష్ప పల్లకి సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండున కామధేను వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై మూడున సూర్యప్రభ వాహనంపై భక్తులకు వినాయకుడు దర్శనమిస్తాడు. సెప్టెంబర్ ఇరవై నాలుగున చంద్రప్రభ వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున కల్పవృక్ష వాహన సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఆరున గణనాథునికి పూలంగి సేవ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఏడున జరగనున్న తెప్పోత్సవంతో ప్రత్యేక ఉత్సవాలు ముగుస్తాయి. కోలాహలంగా కాణిపాక క్షేత్రం. కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయకుడికి అంగరంగ వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాలను, ప్రత్యేక ఉత్సవాలను చూసేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలల నుంచి ఆ సంఖ్యలో భక్తులు తరలివస్తారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని ప్రత్యేక ఆభరణాలతో అలంకరిస్తారు. ప్రతిరోజు జరిగే వాహన సేవల్లో కోలాటాలు, చెక్క భజనలు, ఇతర కార్యక్రమాలతో కాణిపాక క్షేత్రం సందడిగా ఉంటుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేకాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని విషయాలను పాఠకులు గమనించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.